స్టేట్ చైర్మన్స్ మెట్టు సాయి గారు, అన్వేష్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ఆకు లలిత గారు, పద్మ గారు. ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం, హైడ్రాను ఏర్పాటు చేసి ప్రభుత్వ చేతుల్లోకి అక్రమంగా మారిపోయినటువంటి ప్రజల ప్రభుత్వ ఆస్తుల్ని తిరిగి చేపడుతున్న తరుణంలో హైడ్రాకి యావత్ రాష్ట్ర ప్రజానికం జేజేలు పలుకుతా ఉన్నారు. తన మన భేదం లేకుండా హైడ్రా కమిటీ దురాక్రమణకు గురైనటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని వెనక్కి తీసుకొస్తున్న తరుణంలో ఇవాళ మళ్ళీ కేటీఆర్ గారు వార్తల్లోకి వచ్చినారు. ఈ విషయాలు మాట్లాడే ముందు సంవత్సరం 2 సంవత్సరాల క్రితం జనవాడ ఫామ్ హౌస్లో జరిగిన తతంగం ఒక్కసారి మనం మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పత్రికా సమావేశంలో నాకు 111 జీవోలో కానీ FTL పరిధిలో కానీ భూములు లేవని మాట చెప్తా ఉన్నాడు. ఆనాడు పిసిసి అధ్యక్షులు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసలు నీళ్లు ఉస్మాన్ సాగర్ కానీ అక్కడ తదితర ప్రాంతాల్లో చెరువులకు నీళ్లు రావాల్సినటువంటి నాలా, ఏం నాలాది క్యాచ్మెంట్ ఏరియాలో ఫిరంగి నాలాని మొత్తం మూసేసి దాన్ని పూర్తి చేసి క్యాచ్మెంట్ ఏరియాని టోటల్ క్లోజ్ చేసి జనవాడ ఫాము నిర్మించడం జరిగింది. 1,00,000 చదరపు అడుగులతో ఫామ్ హౌస్ నిర్మితమైంది. ఇంద్రభవనం లాగా ఉండేటువంటి ఫామ్ హౌస్లో స్విమ్మింగ్ పూల్లు, లాన్స్ తదితర అన్నీ కూడా సౌకర్యాలు ఉన్నాయి. విచిత్రం ఏంటంటే మనం అపార్ట్మెంట్ కానీ ఇల్లు కానీ కిరాయికి తీసుకుంటాం, లీజుకు తీసుకుంటాం. ఇక్కడ కేటీఆర్ గారు ఫామ్ హౌస్లు నీళ్ళు తీసుకుంటా అన్నటువంటి చరిత్ర, కొత్త చరిత్రకి తెరలేపినారు.
వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. పేరుకు మాత్రమే ప్రదీప్, ఇది బెనామీ పేరు మీద ఆనాడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు ఒక బాధ్యత గల పదవిలో ఉన్న వ్యక్తి కట్టకూడని చోట ఫామ్ హౌస్ కట్టుకోవడం, నాలాలు పూడ్చకుండా ఉండాల్సినటువంటి బాధ్యత కలిగిన పదవిలో ఉండి క్యాచ్మెంట్ ఏరియాలో నాలాలు పూడ్చడం, వారి అవసరాల కోసం ప్రజా అవసరాలని తొంగలో తొక్కి ఆ నాలాలను మూడ్చి జనవాడ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ ఫామ్ హౌస్ తతంగంతా కూడా బయటికి తీసుకొచ్చి ఇది కట్టకూడని చోట కట్టినారు, తద్వారా ప్రజలకి నష్టం కలుగుతుందని చెప్పడము, ఆ తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి కంప్లైంట్ చేయడం, ఆనాడిది ప్రజల ముందుకు తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడమే కాకుండా 14 రోజులు జైల్లో పెట్టిన సందర్భం. అసలు అరెస్ట్ చేయకుండా యాక్ట్లు పెట్టి పైనుంచి వచ్చిన ఒత్తిడి వల్ల ఆయన అరెస్ట్ చేసినట్టు తతంగం. ఆనాడు కూడా చేతులు దులుపుకొని నాకు అసలు ఆ ఫామ్ హౌస్ సంబంధమే లేదు, మా మిత్రుడు ఫామ్ హౌస్ చెప్పడం జరిగింది. కానీ ఆనాడు ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీస్ అధికారి ఇచ్చిన రిపోర్ట్లో మాత్రం స్పష్టంగా ఆయన ఏం చెప్తాడంటే దీంట్లో, further it is submitted that based on the investigation it is revealed that the accused persons have committed offences that they have loitered near the properties, residence premises of private persons and dignitaries, including residing premises of Kalvakuntla Taraka Rama Rao, Honorable IT Minister అని చెప్పడం జరిగింది. ఇది పోలీస్ శాఖ ఇచ్చినట్టు రిపోర్ట్లో ఇది కేటీఆర్ ఫామ్ హౌస్ అనే తేల్చడం జరిగింది. ఇవాళ నాకు కానీ నా కుటుంబ సభ్యులు కానీ అక్కడ ఆస్తులు లేవని చెప్తా ఉన్నారు. ఇగో ఇన్ని సర్వే నంబర్లో కేటీఆర్ గారికి మీకు అందజేస్తాం. ఇన్ని సర్వే నెంబర్లో కేటీఆర్ గారికి ఎఫ్టీఎల్ జోన్లో ప్రాపర్టీస్ ఉండకూడని చోట్ల ప్రాపర్టీస్ ఉన్నాయి. సర్వే నంబర్ ఆధారంగా మీకు ఇప్పుడు అందజేస్తాం. ఉదాహరణకి పట్టాదారు పేరు కల్వకుంట్ల శైలిమ, సర్వే నంబరు 645/7, 2 ఎకరాలు, 2.5 ఎకరాలు. మళ్ళీ 645/6లో 2.5 ఎకరాలు. శైలిమ పేరు మీద దాదాపుగా ఎన్ని ఎకరాలు ఉన్నాయో మీకు ఇవన్నీ కూడా అందజేస్తాం. ఇవన్నీ కూడా ఎఫ్టిఎల్ గ్రీన్ ట్రిబ్యునల్ జోన్లో ఉన్న భూములే. ఇవాళ పత్రికా సమావేశంలో చెప్తాను, నాకు కానీ నా కుటుంబ సభ్యులు లేవు, కాంగ్రెస్ వాళ్ళకు ఉన్నాయని. ఇప్పుడు ప్రదీప్ రావు గారు కోర్టును ఆశ్రయించారు, జనవాడ ఫామ్ హౌస్ని కూల్చొద్దు అని. నేను తారక రామారావు గారిని అడుగుతున్నాను, ఎందుకు కూల్చకూడదు? చట్టానికి ఎవరు అతిథులు గారు, ఎవరు చుట్టాలు గారు? మీరు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా మీ నాయన, మంత్రిగా మీరు యథేచ్ఛగా ప్రభుత్వ భూముల్ని విధ్వంసంగా ధ్వంసం చేసి ఆక్రమించుకున్నటువంటి సందర్భాలు కోకోలోలు. అది ముఖ్యమంత్రి నుంచి మొదలు కింది స్థాయి కార్పొరేటర్ల వరకు. ఇవాళ మా నిజామాబాద్ పట్టణంలో కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎవరు అంతా దోషులు చేస్తున్నారు అంతా ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్పొరేటర్లు యథేచ్ఛగా ప్రభుత్వ భూములను ఆక్రమించుకోవడం, పట్టాల్లో పేర్లు మార్చుకోవడం, ప్రైవేట్ పరం చేయడం. నేను అనిపిస్తే అప్పుడప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిందే ఆయనకు ముందు నుంచి కూడా ఈ భూముల మీద దృష్టి కన్ను ఉండింది. కొన్ని లక్షల ఎకరాలు హైదరాబాద్ చుట్టు ప్రాంతంలో ఆనాడు నిజాం ప్రభుత్వ అవసరాలకు ఉంచిపోయినటువంటి కొన్ని లక్షల ఎకరాల భూమి మీద కన్నుబడింది కాబట్టే ఉద్యమధార ముఖ్యమంత్రి ఆ భూములు కాజేసే కుట్రలో ఆయన ముఖ్యమంత్రి, ఆయన కొడుకులందరూ కూడా ఈ రకమైనటువంటి విధ్వంసానికి పాల్పడ్డారని మీకు లిఖితపూర్వకంగా ఇస్తా ఉన్నాం. కేటీఆర్ చరిత్ర అంతా కూడా దీంట్లో ఉంది, మొత్తం ఈ పేపర్లలో ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఏ సర్వేంద్ర భూములు ఉన్నాయి, ఉండకూడని చోట ఎన్ని వందల ఎకరాలు ఉన్నాయి, కేటీఆర్ గారి, కేటీఆర్ కుటుంబ సభ్యులకి సర్వే నెంబర్ ఆధారంగా మీకు మీ ముందు పెడతాం. ఇంకా ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారి చిట్టా, వారి కుటుంబ సభ్యుల చిట్ట ఇంత ఇన్ని పేజీలు ఉంది. ప్రజల్ని, తెలంగాణ ప్రజలు వివేకవంత ప్రజలు, కేటీఆర్ గారు పాపం ఇంకా అమాయకులు, తెలంగాణ ప్రజలు నేను చెప్పింది నమ్ముతారు అనుకుంటా ఉన్నారు. మీరు చెప్పింది నమ్మకనే మిమ్మల్ని ఇంటికి పంపించినారు. వీళ్ళు ఒకటి రెండు కాదు, కొన్ని వేల ఎకరాలు ప్రభుత్వం యొక్క భూమి ప్రైవేటు పరంగా అయింది. దాంట్లో కేటీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులే కాకుండా ఆనాడు ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, ఆఖరి కార్పొరేటర్లు కూడా ఈ భూమి విధ్వంసానికి పాల్పడి ప్రభుత్వ భూముల్ని కాజేసిన సందర్భం. ఆనాడు ఈ ఫామ్ హౌస్ కూడా ఒక ప్రైవేటు వ్యక్తిని బెదిరించి, అదిరించి, భయభ్రాంతులు చేసి, అరెస్టు చేయించి లాక్కున్న సందర్భం, దాన్ని కూడా ఆధారాలు ఇస్తాం.
నాకు ఒక విచిత్రమైనది ఏంటంటే, ఆయన ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. మ్యాప్ ఎక్కడ గ్రీన్ భూములు ఉన్నాయి, ఎక్కడ ఉండకూడదు అనే విషయం తెలియదు ఆయనకి. ఈ కన్జర్వేటివ్ పరిధిలో ఉన్నట్టు భూములు, ఈ సర్వే నెంబర్ ఎల్లో ఉన్నాయన్నీ కూడా మార్క్ చేసినాయి. ఒక మంత్రి స్థాయిలో ఉండి, మున్సిపల్ శాఖ స్థాయిలో ఉండి నీకు తెలియదా ఎక్కడ 111 జీవో వర్తిస్తుంది, ఎక్కడ ఎఫ్టీఎల్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎక్కడ కన్జర్వేటివ్ జోన్లో ఉంటాయి తెలియకుండా మంత్రిగా ఏ రకంగా బాధ్యత నిర్వహించినావు, ఏ రకంగా ఈ భూ కబ్జాలకు బాగుపడ్డావో ఇలా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ అందుకే ఇలాంటి 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి హయాంలో ఈ రాష్ట్ర భూమి నీళ్ల పేరిట అక్కడ దోపిడీ చేస్తే భూములు ఇక్కడ దోపిడీ చేసిన తీరుపై ప్రజలు కోరుకున్న మేరకు, ప్రజలు కోరుకున్న విధంగా ఇవాళ హైడ్రా పనిచేస్తూ ఉంది. ఎవరు అతిథులు కారు, చట్టానికి ఎవరు చుట్టాలు కారు. అది నా భూమి అయినా నీ భూమి అయినా మాజీ మంత్రుల భూములైనా, తప్పులో భూమి ఉంటే, తప్పు చోట భూమి కన్స్ట్రక్షన్ కట్టుంటే, అది క్యాచ్మెంట్ ఏరియాకి విఘాతం కలిగించి ఉంటే తప్పకుండా చర్యలు తీసుకోవాల్సిందే. నా ఫామ్ హౌస్ కాదంటాడు, నాకు సంబంధము లేదంటాడు. ఆనాడు డ్రోన్లు తిరిగిన వేళ ఆ సమయంలో కేటీఆర్ అక్కడ ఎందుకున్నారు? డ్రోన్లు తిరిగి మా మీద డ్రోన్లు తింపారని రేవంత్ రెడ్డి గారి మీద మిగతా 15 మందిలో కేసులు పెట్టినప్పుడు కేటీఆర్ గారు ఆ సమయంలో అక్కడ ఎందుకున్నారు? ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో ఇది కేటీఆర్ నివసిస్తున్న స్థలం అని చెప్పడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక బెనామీ పేరు మీద పెట్టుకొని జనవాడ ఫామ్ హౌస్ని కేటీఆరే కట్టుకున్నాడు, దాంట్లో ఏం అనుమానం లేదు, ఇది సాక్షాత్తు కేటీఆర్ ఫామ్ హౌస్, బెనామీ పేరు పెట్టి నడిపించుకునే తతంగం అంతా. వారు ఏ భూములు లేవంటే మేము ఆధారాలతో చెప్తాం, ఇన్ని రకాల భూములు వారికి ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నాయి. కేటీఆర్ గారు ఇలా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తప్పుదోరి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఎంతటి పెద్దవారైనా మీరు చేస్తున్న ఈ యజ్ఞంలో వెనక్కి రాకుండా ప్రజల ఆస్తుల పరిరక్షణ కోసం మీరు ఒక కంకణ బద్దులై ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు కాబట్టి ఇది నిరాటకంగా విజయవంతం కావాలి. ఒక్క ఇంచు భూమి కూడా ప్రజల భూమి ప్రైవేట్ వ్యక్తుల పరం కాకుండా ఉండటానికి అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇలా కేటీఆర్ గారికి నా ఫామ్ హౌసే కాదు, నాకు సంబంధం ఏదైనా వ్యక్తికి హైడ్రా దాన్ని కూల్చేస్తానంటే నీ కడుపు నొప్పి ఏంటని అడుగుతా ఉన్నాను. నిజంగా నీ ఫామ్ హౌస్ కాదు, ప్రదీప్ రెడ్డి ఎవరో బయట వ్యక్తి, రెడ్డి రావో ఎవరో బయట వ్యక్తి, మీరు లీజు తీసుకున్నారు, మీ లీజు అయిపోతుంది, దాన్ని కూలుస్తానంటే నీకెందుకు బాధ? ఇది ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అంశం. కేటీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు ఏ రకంగా ఆనాడు ప్రభుత్వ ఆస్తులు చాలా సందర్భాల్లో మనసు పడితే, ఒక ఆస్తి మీదనో ఒక ప్రాపర్టీ మనసు పడితే బెదిరించి అదిరించి మీరు కాజేసిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ప్రజల ఆస్తులకి సంరక్షణ లేకుండా పోయింది, ప్రభుత్వ ఆస్తులకి సంరక్షణ లేకుండా పోయింది. అదిరింపులు బెదిరింపులా కొన్ని వేల ఎకరాలు మీరు కూడగట్టుకున్న సందర్భం ప్రజలు గ్రహించినారు కాబట్టి మీకు ఇంటికి పంపించినారు. ఇంకా నిన్న మొన్నది చెప్తున్నాడు, మేము అధికారంలోకి వస్తాం, రాజీవ్ గాంధీ విగ్రహం తూలుస్తాం. అరే బాబు, ఇంకా మీరు అధికారంలోకి వచ్చేది ఎక్కడా? ప్రజలు మిమ్మల్ని శాశ్వతంగా బొందేశారు. నీట మునుగుతున్న మీరు బీజేపీని దరి ఆధారంగా, ఒక దరిని పట్టుకున్నట్టు ఆధారంగా పట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది వల్ల. దేశానికి సర్వం త్యాగం చేసిన రాజీవ్ గాంధీ, భారతరత్న, మాజీ ప్రధానమంత్రి గురించి ఆ రకంగా మాట్లాడే నీచ సంస్కృతి కేటీఆర్ది. ప్రజలు ఇది గ్రహిస్తూ ఉన్నారు. వీళ్ళ హైడ్రా చక్కటి పేరు వస్తుంది కాబట్టి దీన్ని డైవర్ట్ చేయడానికి విగ్రహాల విషయం తీసుకొచ్చినారు. తెలుగు తల్లికి మీకన్నా ఎక్కువ మేము ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళము తెలంగాణ తల్లికి. 2 సంవత్సరాల క్రితమే పీస్ ప్రెసిడెంట్ గారు రేవంత్ రెడ్డికి తెలంగాణ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్లో ఆవిష్కరించిన సందర్భం, మీరిచ్చిన గౌరవం ప్రజలందరికీ తెలుసు. అమరుల స్తూపం కట్టుకొని ఒక్క అమరవీరుడు పేరు లేకుండా ఆ స్తూపాన్ని కట్టి నాలుగింతలు వ్యయం పెంచి ప్రజల సొమ్ముని నీళ్ళలాగా ధరావతం చేసిన మీరు అమరవీరుల గురించి, తెలంగాణ తల్లి గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వచ్చినట్టుగా ఉన్నాయి. కేటీఆర్, హరీష్ రావు శకం ముగిసింది.
ప్రజలు మిమ్మల్ని నమ్మడం కాదు కదా, మీ వైపు చూడటానికి కూడా ఇష్టంగా లేరు. ఒక్కొక్కటిగా మీ దోపిడీలు, మీ దౌర్జన్యాలన్నీ కూడా బయటకు వస్తాయి. ప్రజలు దీని మీద తిరగబడే రోజులు కూడా వస్తాయి. కేటీఆర్ అనునిత్యం అబద్ధాలు చెప్పి బతికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జనవాడ ఫామ్ కేటీఆర్దే, పేరు మాత్రమే ప్రసిద్ధి. అందుకే ఇలా బాధ ఉంది, దాన్ని కూలుస్తామంటే కోర్టును ఆశ్రయిస్తూ ఉన్నారు. అదే కాకుండా వందల ఎకరాలు ఎఫ్టీఎల్ జోన్లో ఉన్న కేటీఆర్కు ఉన్నాయి, ఆ కుటుంబ సభ్యులందరికీ ఉన్నాయి. హైడ్రా విషయంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ వారికి అభినందన తెలుపుతా ఉన్నాం. చక్కటి నిర్ణయం తీసుకున్న ప్రజల ఆస్తుల సంరక్షణ కోసం మీరు తీసుకుంటున్నటువంటి చర్యల్ని పిసిసి సంపూర్ణంగా మద్దతునిస్తూ మీకు అభినందన తెలుపుతా ఉన్నాం. రేపు అదాని గారు ఈ దేశ ఆర్థిక విషయాల్లో ఏ విధంగా, ఇది ఒక సపరేట్ సబ్జెక్ట్ అమ్మాయి, ఏ విధంగా ఆర్టిఫిషియల్ కృత్రిమంగా షేర్లు పెంచుకునే ప్రయత్నం చేశాడో దాంట్లో సెబీ చైర్మన్ మాధవి వారి భర్త ప్రమేయం, క్విడ్ క్రో ప్రోలోగా వీరికి ఇక్కడ వీరు సహకారం చేస్తే వారికి మారిషస్లో షేర్స్ ట్రాన్స్ఫర్ చేసినటువంటి తతంగం హిండెన్బర్గ్ సంస్థ బయటకు తీసిన దరిమిలా ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీతో పాటు అందరూ కూడా దీని మీద జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి ఎంక్వైరీ చేయమని అడుగుతా ఉన్నారు. ప్రధానమంత్రి గారు ఎందుకు దీనిలో చర్య తీసుకోవట్లేదు, ఎందుకు జంకుతా ఉన్నారు? ఈ భాగోతం బయటపడుతుంది కాబట్టి వారు జేపీ చేయడానికి ముందుకు రావటం లేదు. సో ప్రజల పక్షాన నిలబడే రాహుల్ గాంధీ గారు ఇది ప్రజల ముంగిటికి తీసుకెళ్లాలని, ప్రజలకి ఈ విషయంలో వాస్తవాలు తెలియాలని రేపు దేశవ్యాప్తంగా ఈడీ ఆఫీసుల ముంద ధర్నాకి పిలుపునిచ్చినారు. రేపు ఉదయం 11 గంటలకి 10:30 11 గంటల సమయంలో అసెంబ్లీ ముందున్నటువంటి అమరవీరుల స్తూపం, పాత స్తూపం నుండి ర్యాలీగా బయలుదేరి ఈడీ ఆఫీస్ వరకు వచ్చి అక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రితో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొంటారు. ఇది దేశ సంపదకి, దేశ ఆర్థిక వ్యవస్థకి విఘాతం కలిగించే చర్య కాబట్టి ఇది దేశ ప్రజలు గ్రహించే విధంగా ఈ ధర్నాలు చేపడతా ఉన్నాం.
రైతు రుణమాఫీ విషయంలో ప్రభుత్వం మోసం చేస్తుంది. డిప్యూటీ సీఎం ఒక విధంగా చెప్తున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక విధంగా చెప్తున్నాడు, సీఎం ఒక విధంగా చెప్తున్నారు. వాళ్ళకే స్పష్టత లేదు. నిన్న భట్టి గారు 7,000 కోట్లు చేసామని చెప్తున్నాడు అని కేటీఆర్ ఆరోపణ.
ఇప్పుడు రుణమాఫీ విషయంలో అసలు కేటీఆర్కి మాట్లాడే అర్హత ఉందా? 10 ఏళ్ళు అధికారం నుండి ఎంత మాఫీ చేసినారు మీరు? ఎన్ని విడతలుగా మాఫీ చేసినారు? ఆ విడతల వారీగా మాఫీ చేయడం వల్ల వడ్డీకి వడ్డీ అయి రైతు నడ్డి విరిగింది. ముందు నుంచి కూడా అబద్ధాలు చెప్పడం అలవాటున్న మీకు రైతు రుణమాఫీ విషయంలో మీరు ఫెయిల్ అయినారు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం 15 ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అక్కడక్కడ ఏదైనా టెక్నికల్ సమస్యలుండి కొంత ఆలస్యం అయితే ఆలస్యం కావచ్చు, కానీ ఆ టెక్నికల్ సమస్యను 5% 10% రైతులు పట్టుకొని యావత్ రాష్ట్రంలో రైతు రుణమాఫీ జరగలేదని ఇంత పచ్చిగా అబద్ధాలు ఆడితే ఎట్లా అవుతుంది? ఇప్పుడు ఏ స్కీము ఇంప్లిమెంట్ చేయాలన్నా కొన్ని పరిధులు, కొన్ని పరిమితులు, కొన్ని కండిషన్లు ఉంటాయి. దాని ఆధారంగా ఎక్కడన్నా కొద్ది లొసుకులు ఉంటే, టెక్నికల్ ప్రాబ్లం ఉంటే తర్వాత ప్రాబ్లం సమస్య పోతుంది. కాంగ్రెస్ పార్టీ ధ్యేయం వల్ల కూడా పరిపూర్ణంగా 2 లక్షల మేరకు 2 లక్షల లోపున్న రుణం మాఫీ చేసే దశగా డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఆయన 10 ఏళ్ళు చేసినటువంటి రుణమాఫీ ఎంతైతుందో దానికన్నా ఎక్కువనే. అంటే మేము వచ్చి 9 నెలలైంది. వాళ్ళు 10 ఏళ్ళలో ఎన్ని విడతలు రుణమాఫీ చేశారు, ఎంత అమౌంట్ ఇచ్చారు? మేము 9లో ఎంత రుణమాఫీ చేసాం, ఎంత అమౌంట్ ఇచ్చాం, అది లెక్క చూసుకుంటే సరిపోతుంది. ఈ రకంగా ప్రజల్ని మభ్య పెట్టడము, తప్పుదారి పట్టేయడము, ఉన్నది లేనట్టుగా లేనున్నట్టు చెప్పడము, ఇది మంచి సంస్కృతి కాదు. రైతుల విషయంలో మొదటి నుంచి కూడా కేసీఆర్, కేటీఆర్ అన్ని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేశారు. మేము ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని పరిపూర్ణంగా అమలు చేస్తా ఉన్నాము. ఏం అన్వేష్ గారు ఎంత ఇచ్చారు వాళ్ళు, మనం ఎంత ఇచ్చాము?
వాళ్ళు లాస్ట్ టైం 8,500 కోట్లు కూడా ఇవ్వలేదు.
ఇవ్వలేదు. మనం ఎంత ఇచ్చాము ఇప్పుడు?
మనం 18,000 కోట్లు
వాళ్ళు మొత్తంలో 8,000 కోట్లు ఇవ్వలేకపోతే మేము 18,000 కోట్లు చిల్లర ఇచ్చినాము, ఇంకా ఇస్తున్నాము.
ఇంకా కూడా ఇస్తున్నాం.
అది ఎవరు నిజమైన రైతు పక్షపాతులు?
టెక్నికల్గా
40 లక్షల రైతులకి ఇలా రుణమాఫీ చేరింది. ప్రతి స్కీములో లొసుకులు ఉంటాయి, 1-2%, 3% ఏదైనా ఉంటే అవి కూడా సరి చేస్తాం. దాన్ని గొగ్గోలు పెట్టి ఇది ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మాకున్న సంతృప్తి ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం అంతా కూడా తృప్తిగా ఉన్నారు. కాంగ్రెస్ స్కీమ్ వల్ల సంతోషంగా ఉన్నారు.
ఇప్పుడు పెనుగొండ ఫామ్ హౌస్ నాది కాదు, మా ఫ్రెండ్ది, ఒకవేళ ఎఫ్టీఎల్ ఉంటే నేను కూల్చివేస్తా, అట్లే కాకుండా మీ మంత్రులకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ అవి కూడా కూల్చివేయాలని కూడా ఆయన డిమాండ్ చేస్తున్నాడు. ఒకటి, మీరు మీ దగ్గర సాక్ష్యాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి, వీటిని బహిరంగ సవాలు విసురుతున్నారా? చరిత్రకు రమ్మంటే కేటీఆర్?
కేటీఆర్కి నిజంగా రోషం ఉంటే ఈ సాయంత్రంలో ఒక బుల్డోజర్ పెట్టి ఆ ఫామ్ హౌస్ కూల్చేయాలి. ఎందుకంటే పరిపూర్ణంగా అది ఎఫ్టీఎల్లో ఉంది, అది ఆయన ఫామ్ హౌసే. ప్రదీప్ గారి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రదీప్ గారు బెనామీ మాత్రమే, ఊరికే ఫ్రెండ్ కాబట్టి ఆయన పేరు పెట్టుకున్నాడు, ఆస్తి మాత్రం ఈయనదే. నిజంగా ఆయనకి పౌరుషం ఉండి ఒక ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి ఈ సాయంత్రంలో కూలిస్తే మేము హర్షిస్తాం.